Y.C.P. హయాంలో కుట్రపూరితంగా దాఖలైన ఫాం సెవెన్ దరఖాస్తుల కేసులో సిట్ ఏర్పాటుపై విచారణ కొనసాగించాల్సిన అవసరం లేదని హైకోర్టు స్పష్టం చేసింది. బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గంలో ఫాం సెవెన్ దాఖలుపై సిట్ ఏర్పాటు జీవోను ఉపసంహరించుకున్నట్లు ప్రభుత్వ సహాయ న్యాయవాది అజయ్ హైకోర్టుకు నివేదించారు. సిట్ ఏర్పాటు జీవో నాలుగు వందల నలభై ఎనిమిదిని సవాల్ చేస్తూ బూదవాడ గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులు హైకోర్టులో పిటిషన్ వేశారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన ఏజీపీ జీవో నాలుగు వందల నలభై ఎనిమిదిని ఉపసంహరిస్తూ జీవో ఐదు వందల డెబ్బై రెండును ఈ నెల పంతొమ్మిదిన సీఎస్ జారీ చేశారన్నారు. వ్యాజ్యంపై విచారణ మూసివేయాలని న్యాయమూర్తిని కోరారు. కేంద్ర ఎన్నికల సంఘం తరపున సీనియర్ న్యాయవాది అవినాష్ దేశాయ్ వాదనలు వినిపించారు. సిట్ ఏర్పాటు జీవో విడుదల, దాన్ని ఉపసంహరిస్తూ ఇచ్చిన తాజా జీవోపై ఆయన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. సీఎస్పై తమ అభ్యంతరాలను నమోదు చేయాలని, ఆయనకు ఖర్చులు విధించాలని కోరారు. ఈసీ అభ్యర్థనను తోసిపుచ్చిన న్యాయమూర్తి సిట్ ఏర్పాటు జీవోను ప్రభుత్వం ఉపసంహరించుకున్నందున ఈ వ్యాజ్యంపై విచారణ కొనసాగించాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. ఈ వివరాలను పరిగణలోకి తీసుకున్న హైకోర్టు సిట్ ఏర్పాటు జీవో నాలుగు వందల నలభై ఎనిమిది సవాల్ చేస్తూ దాఖలైన వ్యాజ్యంపై విచారణ మూసివేసింది. ఈ విషయంలో తాము విచారణ కొనసాగించాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎస్ సుబ్బారెడ్డి ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు.